దేవుడు మనం ఒప్పుకున్నప్పుడు అంటే ఏ విధంగా అడుగులు జారారు అనేదాన్ని మీరు నెగిటివ్గా అనుకోవద్దు. ఇందాకనే చెప్పాను, దేవునికి సమీపమైన భక్తునికి చిన్న తప్పు కూడా పెద్దదిలా కనపడిద్దని. తరచుగా కొన్ని భంగపాట్లు ఎదురవుతున్నప్పుడు లోపల ఒక రకమైనటువంటి భయం ఏర్పడిద్ది. దేవుని పని చేస్తున్నా, దేవుణ్ణి వెంబడిస్తున్నా, దేవునితోనే నడుస్తున్నా ఒక రకమైనటువంటి భయము లేక అల్ప విశ్వాసం ఏర్పడింది. ఎలా అంటే, దేవుడు నీతిమంతులకు సహాయం చేస్తాడు, భక్తిపరులకు సహాయం చేస్తాడు, యథార్థవంతులకు సహాయం చేస్తాడు, పరిశుద్ధులకు సహాయం చేస్తాడు. నాలాంటి పనికిమాలినోడికి చేస్తాడా? దేవుని భక్తి చేస్తున్నాను అన్నట్టుగా ఉన్నానే కానీ నాలో ఎన్ని బలహీనతలు ఉన్నాయి, ఎన్ని లోపాలు ఉన్నాయి, వీటన్నిటిని బట్టి దేవుడు నన్ను ఎందుకు కనికరిస్తాడు? నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహుబలము గలదై ఉండునంటే నాలాంటి నీతిమాలినోడి ప్రార్థన ఎందుకు బలంగా ఉంటుంది? దానికి జవాబు ఎలా వస్తుంది? ఫలానా విషయంలో నేను రాంగ్ స్టెప్ వేశాను, ఫలానా విషయంలో దేవునికి అభ్యంతరంగా నడుచుకున్నాను, ఫలానా విషయంలో నేను కొంచెం తేడా పడ్డాను గనుక దేవుడు నన్ను ఆశీర్వదించడు. ఈ దేవుడు చెప్పలా, ఈ లాజిక్ శత్రువు చెప్పాడు. నువ్వు ఇంత తేడా కాబట్టి ఎట్లా వాడుకుంటాడు నిన్ను దేవుడు? ఎలా నిన్ను ఆమోదిస్తాడు? ఏ విధంగా నిన్ను అంగీకరిస్తాడు? నీ ప్రార్థన ఎలా బలంగా ఉంటుంది? అష్టవంకర్లు కలిగి ఉన్నావు నువ్వు, నీ బుద్ధి అంతా చెడిపోయిన బుద్ధి, కాబట్టి నిన్ను అంగీకరించడు దేవుడు, నీ సేవను ఆశీర్వదించడు, నీ బ్రతుకును ఆశీర్వదించడు, నీ జీవితం ఇంతే. ఎవరు చెప్పరు, మన మనసు మీద వాడు దాడి చేస్తాడు. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తున్నా. దేవుని వాక్యం ఏం చెబుతుంది? నీ నమ్మిక చొప్పున నీకు కలుగును కాకందా, లేకపోతే నా నమ్మిక చొప్పున నీకు కలుగును కాకన్నాడా? రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరిచినప్పుడు ఏమన్నాడు? కుమారి, కుమారి ఎవరున్నారా? కుమారి సమాధానం గలదానువై హో, నీ విశ్వాసము అద్ది. నీ నమ్మిక చొప్పున నీ కలిగింది, నీ విశ్వాసము నిన్ను రైట్. అంటే నీవు ఏది విశ్వసిస్తావో అదే జరిగింది. వాడు ఏం చేస్తున్నాడంటే నీ దోషాలను నీ దృష్టిలోకి తీసుకొచ్చి నీలో అనుకూలమైన విషయాలను గూర్చిన విశ్వాసం కాకుండా వ్యతిరేకమైన సంగతుల విషయంలో విశ్వాసాన్ని ఏర్పరిచి అదే జరిగేటట్టు వాడు చేస్తున్నాడు. అర్థమైందా? నువ్వు అన్ని వ్యతిరేక ఫలాలను ఊహించుకోవడానికి కారణం ఏంటి? ఏదో అడుగులు జారిన అనుభవాలను బట్టి ఇక దేవుడు నన్ను కనికరించడు, ఆమోదించడు, అంగీకరించడని అనుకుంటున్నావు. ఏదైతే నువ్వు విశ్వసిస్తున్నావో అదే జరుగుతుంది. దేవునికి స్తోత్రం. తప్పిపోయిన కుమారుడు తప్పిపోయినట్టు పందుల దొడ్లోనే కూర్చుంటే చివరకు ఊరకు తెచ్చేవాడు. ఏమన్నా కానీ నేను దోషినే కావచ్చు, నేను లేకుండానే కావచ్చు, నేను తేడానే కావచ్చు, కానీ ఆయన తేడా కాదు కదా. ఆయన కృప కలిగిన వాడు కదా, దయ కలిగిన వాడు కదా. నేను ఆయన పాదాలే పట్టుకుంటాను. ఆయనే నన్ను కనికరించి కనీసం కొడుగ్గా కాకపోయినా దాసుడుగా నన్ను అంగీకరిస్తాడు కదా. దేవునికి స్తోత్రం. వెళ్తానని లేచి వచ్చాడు కాబట్టి ఏం విశ్వసించాడు? నేను ఇలానే చావాలి, నాకు ఇంతే కరెక్ట్, నాకు పందులు దొడ్డే కరెక్ట్, ఎందుకంటే మా నాన్న వదిలిపెట్టి వచ్చాను, మా నాన్న రక్తం కష్టార్జితం తీసుకొచ్చి నేను పనికిమాలిన కార్యక్రమాలకు తగలబెట్టాను కాబట్టి నాకు ఇలాంటి శాపగ్రస్తమైన జీవితమే తగ్గింది, నాకు ఇంతే జరగాలి, ఇంతే జరిగిద్ది అంతే అనుకున్నట్టయితే అతని లైఫ్ అక్కడే అయిపోయేది. కానీ అతను అక్కడుండి కూడా నేను ఇలా ఉన్నాను కానీ నేను నా తండ్రి దగ్గరికి వెళ్తే ఒకవేళ కనికరం పొందుతాను, నా పూర్వపు స్థితి నాకు రావచ్చు, ఆయన రాకపోయినా కనీసం దాసుడుగానైనా బతకొచ్చు అని, నేను తేడా కావచ్చు కానీ నా తండ్రి ప్రేమలో తేడా లేదు, ఆయన కనికరం గలవాడని ఆ విశ్వాసం కలిగి వెళ్ళాడు. తీరా దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగిందిరా, ఏమైంది, ఎందుకు ఎట్లా అయ్యావని డైలాగులు ఏమైనా ఉన్నాయా వాళ్ళ నాన్న దగ్గర? ఏం లేవు. అమాంతం కౌగులించుకొని పరిగెత్తుకొని పోయి కౌగులించుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటున్నాడు. ఎన్ని ముద్దులు పెట్టాడో మనకు తెలియదు కానీ మొత్తానికి ముద్దు పెట్టాడు. గబ్బు వాసనలోంచి వచ్చాడు. ఆ ఏం పట్టలా, ఏ స్థితిలో ఉన్నాడో పట్టించుకోవాలా. మొత్తానికి వచ్చినోడిని కౌగిలించుకొని ముద్దాడి మనవాడు ఏదైతే అనుకున్నాడో అది చెప్తున్నాడు. తండ్రి, నేను పరలోకమునకును నీకును విరోధముగా పాపం చేశాను కాబట్టి నేను నీ కుమారుడు అనిపించుకోవడానికి తగను, నీ దాసుడుగా నేను ఉంటాను అంటే అట్లనా, ఓకే కుమారుడు ఇట్లాంటి ఏం మాట్లాడాలి ఆయన. ఎందుకురా అలా బాధపడుతున్నావు, ఊరుకయ్యా, ఏం కాలే, ఇట్లాంటివి కూడా మాట్లాడాల. అసలు కొడుకు మాట్లాడుతుంటే అటువైపు చూడట్లా, వెనక వైపు తిరిగి పనివారిని దాసులను పిలిచి ఈ వీని వస్త్రాలు తీసి పడేసి ప్రశస్తమైన వస్త్రమును వీనికి కట్టండి, వీని చేతికి ఉంగరం పెట్టండి, వీనికి పాదరక్షలు తొడగండి, వీనికి తలకు నూనె రాయండి, వీని ఇలా చేయండి అలా చేయండి అని. చూడండి, అన్ని నాళ్ళ దరిద్రం ఒక దెబ్బతో అడ్రస్ లేకుండా పోయింది. ఏది విశ్వసించినందుకు? నేను తేడానే కావచ్చు కానీ నా తండ్రి తేడా కాదు. నన్ను నా యోగ్యతను బట్టి కాకపోయినా ఆయన కృపను బట్టి నన్ను ఆశీర్వదిస్తాడు. అవునా? నా యోగ్యతలను ఎంచుకొని నేను అన్ఫిట్ అని అదే విషయాన్ని దేవునికి నేనేదో దేవుణ్ణి అయినట్టుగా నాకు నేను జడ్జి చేసుకోవటం ఎందుకు? నా దోషాలు ఒప్పుకోవటం వరకు నా బాధ్యత. ఇక జడ్జిమెంట్ ఆయింది. ఆయన ప్లేస్లో నేను కూర్చొని నాకు నేనే జడ్జి చేసేసుకుని ఇక్కడ దిగజారిపోయి ఎందుకు కూర్చోవాలి? ఇది సాతాను కుట్ర. దేవుడు నిన్ను క్షమించడు, నీకు ఆశీర్వాదం ఉండదు, నువ్వు అభివృద్ధి చెందవు, నువ్వు ముందుకెళ్ళవు అనే వినబడే స్వరం అనేది సైతాను స్వరం.
నా దేవుడు నాకు నిశ్చయంగా కనికరం చూపుతాడు. ఆయన రక్తంతో నన్ను కడుగుతాడు. నా దోషములను పరిహరించి నిశ్చయముగా ఆయన నన్ను నిలబెడతాడు. పూర్వపు స్థితి కంటే ఇంకా ఉన్నతమైన వైభవాన్ని నాకు ఇవ్వగల సమర్థుడు నా దేవుడు.